మన హైదరాబాద్ లో యు అనే లెటర్ ని రుస్లా మూవీ టీం లాంచ్ చేస్తూ ఉన్నారు ఎస్ జగ్పత్ బాబు గారు రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ లాంచ్ ద లెటర్ యు ఆఫ్ రుస్లా కొత్తరాణి అందరు బాగున్నారా చాలా కాలం అయింది చూసి మీ అందరినీ జనంలోకి వచ్చి అండ్ ఈ సినిమా స్పెషల్ కాబట్టి మిమ్మల్ని కలవాలని నేను వచ్చాను నాకంటే ముందు ఆయుష్ అండ్ సుశీ రాధామోహన్ గారి ప్రొడక్షన్ లో వాళ్ళు ముందుకు వచ్చి ఒక చాలా మంచి గిఫ్ట్ ఇవ్వదు మరి మన పబ్లిక్ కి మనం రిటర్న్ గిఫ్ట్ గా మనం ప్రేమనిద్దాం అందులో సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాను ఇక యాక్చువల్లీ కొంచెం రిచ్ పోదాం అనుకున్నాను కానీ మామగారు వరుసవుతారైనా కొంచెం తగ్గుతాను సో ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే నాకు ఎవ్రీ క్యారెక్టర్ అంటే ఒట్టి హీరోయే కాదు సినిమా అనేది అందరూ ఉండాలి అందరికి మంచి పాత్ర ఉండాలి అన్నికైంతో డైమెన్షన్స్ ఉండాలని ఈ సినిమా తీయటం జరిగింది అండ్ ఆయుష్ ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అండ్ డైమెన్షన్స్ చాలా ఉన్నాయి సుశ్రీది కూడా షీ ఇట్స్ జస్ట్ నాట్ ఎ హీరోయిన్ ఒట్టి సాంగ్స్ కాకుండా ఒట్టి రొమాన్స్ కాకుండా షీజ్ లవర్ ఆఫ్ యాక్షన్ ఆల్సో అండ్ నాకు కూడా డిఫరెంట్ డైమెన్షన్స్ చాలా రోజుల తర్వాత మంచి డైమెన్షన్స్ ఉన్నాయి ఇది నా సెకండ్ ఫిల్మ్ హిందీలో అండ్ సూపర్ హిట్ సో మీ అందరు ఆలోదన ఉంటే మంచి హిట్ ఇస్తారని నమ్మకం నాకు అవ్వచ్చు సో లెటర్స్ హోప్ ద బెస్ట్ ఫర్ ఎవ్రీబడి